నమస్కారం, welcome to A P journalism. ఈ రోజు మన టాపిక్ వందే భారత్ రైళ్లు. వందే భారత్ రైళ్లను ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అలాగే దశల వారీగా రైళ్లను ప్రవేశపెడుతోంది. ప్రజలు వందే భారత్ రైళ్లను రవాణా సౌకర్యాలు ఏ విధంగా సద్వినియోగపరుచుకుంటున్నారు, అసలు అందుబాటులో వారికి సౌకర్యాలు కలిగి కల్పించగలుగుతున్నారా అనే విషయాన్ని ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ వేదుల సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
వందే భారత్ రైలు విషయానికి వస్తే ఈ రైళ్లు అనేవి సంపన్న వర్గాల వారికి మాత్రమే అందుబాటులో ఉన్నాయి అనే విషయం అనేది ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. అసలు నిజంగా సంపన్న వర్గాలకు మాత్రమే ఈ రైళ్లు అందుబాటులో ఉన్నాయంటారా?
ఒక విధంగా చెప్పాలి అంటే అమ్మా, ముందుగా ఏపీ జర్నలిజం ప్రేక్షకులకి నమస్కారం. అయితే ముందుగా మనం వందే భారత్ రైలు ఎంత వేగంగా దశల వారీగా ప్రవేశపెడుతున్నారో అది ప్రజలకి ఎంతవరకు అందుబాటులో ఉన్నాయని ప్రశ్నించుకుంటే ఇది కేవలం సంపన్న వర్గాలకే పరిమితమయ్యాయన్నది వాస్తవం. అంటే ఒక రకంగా వందే భారత్ రైళ్లు అనేవి వాటికి నిర్దేశించిన సౌకర్యాల సంగతి అలా పక్కకు పెట్టేస్తే ధరలను ఒకసారి పరిశీలించినట్లయితే ఇవి విమానాలతో పోటీ పడుతున్నాయని చెప్పచ్చు. సాధారణంగా విమానంలో ప్రయాణం చేసే అవకాశం ఎవరికి ఉంటుంది?
సంపన్న సంపన్న వర్గాలు.
సాధారణంగా సంపన్న వర్గాలకు ఉంటుంది. ఈ వందే భారత్ రైళ్లు కూడా వాటి పరిస్థితి, ధరలు మనం గమనించినట్లయితే కేవలం ఒక వర్గానికే, అది సంపన్న వర్గానికే ఇవి పరిమితమయ్యాయా అని అనిపించకపోదు. అది వాస్తవం కూడా. ఎందుకంటే సాధారణ రైలు టికెట్కి అదే వందే భారత్ రైలు టికెట్కి వ్యత్యాసం అయితే ఉంది. అయితే ఒకటి సౌకర్యాల విషయంలో మాత్రము వందే భారత్ రైళ్లు సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు. కానీ అది ప్రజలకు అందుబాటులో వచ్చే విషయం చూసుకుంటేనే ఒక వర్గానికే పరిమితమైందా అని అనిపించకపోదు.
శుభ్రత సౌకర్యం విషయానికి వస్తే వందే భారత్ అంతా బాగానే ఉంది. బట్ ధరలు మాత్రం చాలా హై రేంజ్ లో ఉన్నాయి. ఇక్కడికి ఇప్పుడు మన విజయనగరం చూసుకుంటే విజయనగరం నుంచి రాయగడ వెళ్ళడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మనం చాలా తక్కువ ధరతో వెళ్ళిపోతాం. వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ కాబట్టి ఒక నూట ఇరవై నూట ముప్పై టికెట్ ఉండేది. ఇప్పుడు దాన్ని ఐదు వందల వరకు చూ వందే భారత్ చూ ఇది ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉంటుంది అంటున్నారు?
ఇక్కడ ప్రధానంగా అది ప్రధానంగా ధరలేనమ్మా. ఇది ఇప్పుడు ప్రజలకి, రైల్వే శాఖకి ధరలకి చాలా అనుసంధానమైన విషయం. సో సాధారణంగా రైల్వే అంటే మన భారతదేశంలో ప్రజలు, సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే ఒక రవాణా సౌకర్యం అనేది అందరికీ తెలిసిందే. కానీ వందే భారత్ రైళ్ళు అనేది సుఖం, సౌకర్యం, సురక్షితం అన్న పేరు మీద తీసుకొచ్చినప్పటికీ ధరల విషయం వచ్చేసరికి మాత్రం సామాన్యులకు అందుబాటులో లేదు. ఇందాక మీరు చెప్పారు చూసారా, వాస్తవానికి వందే భారత్ రైళ్లు అత్యంత వేగంగా వెళతాయి. సో వాటికి సంబంధించిన స్టాపేజీలు కూడా తక్కువే. కానీ స్టాపేజీకి స్టాపేజీకి అంటే ఒక స్టేషన్కి మరో స్టేషన్కి మధ్య ధరలు మాత్రం విపరీతం. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వందే భారత్ రైలు ఇప్పుడు విశాఖపట్నం నుంచి దుర్గ్ వరకు కూడా ఒక వందే భారత్ రైలు ప్రవేశపెట్టారు.
మొన్ననే
సో ఇది ఒక రకంగా ఏంటి, విశాఖపట్నం విజయనగరం మనకి స్టాప్ ఉంది, విజయనగరం తర్వాత మళ్ళీ రాయగడ, రాయగడ దాటి మళ్ళీ అలా అవతల రాయపూరు, ఆ తర్వాత దుర్గు అలా వెళ్తుంది.
దుర్గ్
ఇక్కడ విజయనగరంలో ఒక ప్రయాణికుడు కనుక వందే భారత్ రైలుకు సంబంధించి ఎక్కినట్లయితే రాయగడ వరకు ఛార్జ్ మామూలుగా మామూలుగా చైర్ ఏసీ చైర్ కార్ తీసుకున్నట్లయితే నాలుగు వందల డెబ్బై రూపాయలు వసూలు చేస్తున్నారు. అదే ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ అయితే అది ఏకంగా వే వేలు దాటి ఉంటుంది, దాదాపు పది పన్నెండు వందల రూపాయల వరకు ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక సామాన్యమైన వ్యక్తి వందే భారత్ రైల్లో రాయగడ దాకా ప్రయాణించాలంటే అయ్యే పరిస్థితి ఉందా? అది చాలా చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. అంతెందుకు, విశాఖపట్నం నుంచి విజయనగరానికి ఎంత దూరమో మనకు తెలుసు. ఒక ప్యాసింజర్ రైలు అయితే మహా అయితే పది రూపాయలు పదిహేను రూపాయలకు వెళ్ళిపోయేది.
టికెట్.
వందే భారత్ రైలు వందే భారత్ రైలు ఎక్కినట్లయితే రెండు వందల యాభై రూపాయల వరకు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ దీనివల్ల వందే భారత్ రైలు ఉన్నప్పటికీ కూడా అది సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయింది అనేది మాత్రం వాస్తవం.
వందే భారత్ రైళ్లు ప్రజాదరణ పొందాలి అంటే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే ఇది సాధ్యమవుతుంది అనుకు అంటారు?
సౌకర్యాల విషయంలో తిరుగులేదు. వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టాలన్న కేంద్ర ప్రభుత్వం ఆలోచన కూడా చాలా మంచి ఆలోచన, అద్భుతమైన ఆలోచన. ఎందుకంటే రైల్వే శాఖ కూడా ప్రస్తుతం నిర్వహిస్తున్న రైళ్లకి ఆ ధరలకి గిట్టుబాటు అవడం లేదన్నది జగమెరిగిన సత్యం. సో సౌకర్యవంతం ఉంది, వేగం బాగుంది, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అయితే మన భారతీయ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఆ ధరలను కనుక కాస్త తగ్గించినట్లయితే చాలా వరకు వెసులుబాటు కల్పించినట్లే. ఇక్కడ వందే భారత్ రైలు ప్రవేశపెట్టినా నాకు తెలిసినంత వరకు దేశంలో చాలా చోట్ల కూడా ఇవి అంతగా ప్రజాదరణ కూడా పొందిన దాఖలాలు లేవు. ఇదో ఇక్కడ మనకి ప్రవేశపెట్టారు, విశాఖపట్నం నుంచి దుర్గు ఒకటి ప్రవేశపెట్టారా, అదే ఉదాహరణ. దీనికి ఆ వందే భారత్ రైళ్ళకి దాదాపుగా ఒక పదహారు నుంచి పంతొమ్మిది బోగీలు పెడుతున్నారు. కానీ ఈ బోగీలన్నీ నిండటం లేదు. నిండకపోవడానికి కారణం ఏమిటి? ఖాళీగానే ఎందుకు వందే భారత్ రైలు ఎందుకు వెళ్తోంది అంటే ధరలే ప్రధానమైన అంశం. ఈ ధరలు కాస్త బాగా తగ్గించుకున్నట్లయితే, సామాన్య ప్రజలకి మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో ఉండే ధరలు పెట్టినట్లయితే అటు వందే భారత్ రైళ్లకి ప్రజాదరణ పెరుగుతుంది. సో వందే భారత్ రైళ్లకి పెట్టినందుకు సాఫల్యత సిద్ధిస్తుంది, ప్రజలకు అందుబాటులో కూడా ఉంటుంది. వందే భారత్ రైలు ఉండాలి, కొనసాగాలి. అయితే అవి అవి ఆ ప్రజాదరణ పొందాలంటే మాత్రము ధరల తగ్గుదల అన్నది ప్రధానమైన అంశంగా మాత్రం చెప్పక తప్పదు.
చూసారు కదా, వందే భారత్ రైలు ప్రవేశపెట్టడం కేంద్రం తీసుకున్న మంచి నిర్ణయమే. కానీ ఈ ధరల వందే భారత్ రైలు యొక్క ధరలు తగ్గిస్తే ప్రతి ఒక్క ప్రజల ఆదరణ పొందుతుందని తెలుస్తుంది. మరి ఒక్క టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్కారం.